హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాను ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చూసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి యాభై ఆరు గొర్రెలు ఇరవై పిల్లలు బ్రదర్. మనకి యాభై ఆరు గొర్రెలు ఇరవై ఇరవై పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఇప్పుడు నేను రైతు దగ్గరకు అనేది వెళ్ళాను. రైతు అనేది ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ కట్ట కట్ట అమ్మాలి అని చెప్పారు. అందుకని నేనే లైవ్ లేకి వెళ్ళాను. ఇక్కడ ఏం చెప్పానంటే రైతుకి, అమ్మ ఇక్కడ గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది సపరేట్ చేయండి, ఎందుకంటే అవతల వాళ్ళకి పిల్లలు ఎలా ఉన్నాయి, వాటిలో పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఫిమేల్ కోదం పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి. అందుకని నేనేం చెప్పానంటే గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి వీడియో తీసామంటే అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఇక్కడ వాళ్ళ పిల్లల వరకు సపరేట్ చేయమన్నా, వాళ్ళే పట్టుకొని సపరేట్గా పిల్లలు చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ పిల్లలు సపరేట్ చేసిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నాయి, ఏ ఏజ్ పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు ఎన్ని ఉన్నాయి, అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తా. ఇక్కడ మళ్ళీ కొన్ని గొర్రెలకి నాకు డౌట్ వచ్చిన గొర్రెలకి పొళ్ళు అనేది కూడా చెక్ చేశాను. వాళ్ళు ఫార్మర్ రైతు అనేది ఏం చెప్తున్నారంటే పొల్లు లేని గొర్రె అంటూ ఏదైనా ఉంటే తీసేయండి అయ్యా, మంచి గొర్రెలు తీసుకోమని చెప్పారు. కాబట్టి ఇక్కడ నేను పిల్లలు సపరేట్ వేయించిన తర్వాత పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఆ పిల్లలు అనేది చాలా యాక్టివ్గా హెల్తీగానే ఉన్నాయి. వాటిలో ఫిమేల్ ఎన్ని వస్తాయి, కొదం పిల్లలు ఎన్ని వస్తాయని చెప్తాను. అన్న పల్లెల్లో రైతు దగ్గరికి వెళ్ళామంటే మన వీడియోస్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ పిల్లలు అనేది సపరేట్ చేపిస్తాం. కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లలు అనేది మనకి three months four months brother, three months four months మధ్యలో పిల్లలు అనేది మనకి ఇరవై పిల్లలు అనేది వస్తాయి. ఇరవై పిల్లల్లో వచ్చేసి మనకి ఒక మూడు పిల్లలు మాత్రం ఒక వారం పది రోజుల పిల్లలు బ్రదర్. ఒక వారం పది రోజుల పిల్లలు అనేది ఒక మూడు పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మనకి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు లోపల పిల్లలు అనేది మనకి ఇరవై పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది ఈ గొర్రెలకి యాభై ఆరు గొర్రెలకి ఇరవై ఆరు పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద ఫ్రీగా అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మనకి పిల్లలు అనేది పొట్టేలు పిల్లలు అనేది మనకి పన్నెండు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. పన్నెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మిగతా ఎనిమిది పిల్లలు అనేది ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. నేను చూశాను, ప్రతి పిల్లని పట్టుకున్నాను. ఎనిమిది ఫిమేల్ ఉన్నాయి, పన్నెండు పొట్టేలు పిల్లలు అనేది వస్తాయి. మొత్తం టోటల్ మనకి ఇరవై పొట్టేలు పిల్లలు సారీ ఇరవై పిల్లలు అనేది వస్తాయి. ఇరవై పిల్లలు యాభై ఆరు గొర్రెలు కొన్నప్పుడు ఈ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది ఫ్రీగా అనేది ఇస్తారు. ఇప్పుడు మిగతా గొర్రెలు కూడా మనకి సూటి గొర్రెలు బ్రదర్. మిగతా గొర్రెలు అనేది కూడా మనకి సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. గొర్రెలు ఎలా ఉన్నాయని చూసారంటే మీకు అర్థమవుతుంది.
సైజులు ఉన్నాయి లేతర్స్ బ్రదర్. నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది కూడా ఉన్నాయి. మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత మూడు అనేది కలిపి ఉన్నాయి. ఇట్లా ఏజ్ బార్ గొర్రెలు, ముసలి గొర్రెలు అనేది పొల్లు లేని గొర్రెలు అంటూ ఏమీ లేవు. ఎందుకంటే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ప్రతి గొర్రెనే పట్టుకోలేదు నేను. నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అనేది పట్టుకోమన్నాను. ఎందుకంటే పొల్లు ఉన్నాయా లేదా డౌట్ వచ్చిన గొర్రెలు పట్టుకొని చూశాను. తర్వాత పాలు వస్తున్నాయా లేదా అది మనం ప్రతి గొర్రెని పట్టుకొని చెక్ చేయాలంటే మనం ఇప్పుడు చెక్ చేయలేం. కాబట్టి ఏదైనా సరే కొనాలి అనుకున్నప్పుడు వచ్చినప్పుడు మనం బండికి లోడ్ ఎత్తేటప్పుడు కానీ లేదనుకుంటే కొనే ముందుగానే మనకు బేరం సెట్ అయిపోయిందంటే ఒకవేళ పొల్లు లేని గొర్రె ఏదైనా ఉన్నా, గుడ్డి కళ్ళు కన్ను గుడ్డి కన్ను ఏదైనా గొర్రె ఉన్నా, లేదంటే కాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేదంటే పాలు సరిగ్గా రాకపోయినా ఇలాంటి గొర్రెలు ఏదైనా ఉంటే రైతు అనేది మేము ఉంచుకుంటానన్నా వాళ్ళని మంచి గొర్రెలే తీసుకెళ్ళమని మనకి రైతు అనేది చెప్పున్నాడు. కాబట్టి మనం కొనేటప్పుడు ఏదైనా మనకు అలాంటి పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంటే పక్కన తీసేస్తాం. గుడ్డి కన్ను ఏదైనా వచ్చి ఉంటే అది తీసేస్తాం. ఇంకా రెండు సొనలకి పాలు వస్తుందా లేదా చూసుకొని ఒకవేళ రాకపోతే దాన్ని రిజెక్ట్ చేసుకుంటాం. తర్వాత మనం బేరం అనేది చేసుకుంటాం. మొత్తం మనకి యాభై ఆరు గొర్రెలు ఇరవై పిల్లలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదన్న, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. నేను ఇక్కడ రైతులను కూడా అడిగేశాను బ్రదర్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఇంకన్నా మనకి ఎంతకి ఇస్తారు ఎంతకి ఇస్తారు అంటున్నారన్న. ఇక్కడ ఫైనల్ రేట్ కూడా మనకి వాళ్ళు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు బ్రదర్. ఫైనల్ రేట్ అనేది మనకి ఇరవై ఆరున్నర ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఒకవేళ మనం ఇంకా బేరం చేసుకోలేము అంటే ఇంకొక ఐదు వందలు ఏదైనా తగ్గించి మాట్లాడగలం కానీ అంతకు మించి అయితే ఇంకా తగ్గరు బ్రదర్. ఫైనల్ రేట్ అయితే మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు కానీ ఇరవై ఆరు వేలు కానీ ఫైనల్ రేటు రావచ్చు. కాబట్టి ఆ రేటు మీకు నచ్చిందంటే ఫోన్ చేయండి, రాండి. చూసుకున్న తర్వాత మనం ఇరవై ఐదు వేల ఐదు వందలు కావచ్చు, ఇరవై ఆరు వేలు కావచ్చు, ఏదైనా సరే జీవాలు నచ్చిన తర్వాత మనం బేరం అనేది ఫైనల్ రేటు మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు కానీ ఇరవై ఆరు వేలకి అనేది మనకి ఈ కట్ట అనేది యాభై ఆరు గొర్రెలు ఇరవై పిల్లలు అనేది వస్తాయి. ఇంకా వీటిలో పళ్ళు లేని గొర్రెలు ఏదైనా ఉన్నా తీసేయమంటున్నారు, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా తీసేయమంటున్నారు. ఇక్కడ ఈ పొట్టేలు అనేది మాత్రమే సపరేట్గా ఇస్తా ఉన్నారు బ్రదర్. ఎందుకంటే వాళ్ళు సపరేట్గా కొన్నారంట దీన్ని. ఇది వచ్చేసి మనకి మూడో సంవత్సరం బ్రదర్, నాలుగు పళ్ళు వేసింది, మూడో సంవత్సరం వచ్చిందని ఉన్నారు. అంటే మనకి నాలుగు పళ్ళు అయిపోయి ఆరో పళ్ళు వేస్తుంది, అంటే మూడో సంవత్సరం పొట్టేలు మనకి. ఈ పొట్టేలు అనేది మనకి సపరేట్గా ముప్పై రెండు వేలుగా చెప్పున్నారు బ్రదర్. ముప్పై రెండు వేలుగా చెప్పున్నారు. బేరం చేసుకుంటే మనకు కూడా అది ఒక మంచి రేటుకే రావచ్చు. కాబట్టి ఈ కట్ట కట్ట కొన్నారంటే పొట్టేలు అనేది కూడా సపరేట్గా రేటుకి అనేది ఇస్తారు. ఓకేనా. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై ఆరు గొర్రెలు ఇరవై పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలకి అనేది రైతు అనేది చెప్పున్నాడు. ఫైనల్గా మనకి ఇరవై ఆరు వేలు లేదంటే ఇరవై ఐదు వేల ఐదు వందలు ఫైనల్ రేటుకి రావచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన పల్లెల్లో అనేది రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.